మేమైతే ఉంగుటూరు వెళ్తున్నామండి. ఈరోజు సోమవారం కదా, మార్కెట్. కొంచెం చికెన్ తెచ్చుకుందామని షాప్ దగ్గరే ఉన్నాము. కర్రీ ఏం తెచ్చుకోలేదు, చికెన్ తెచ్చుకుందామని అయితే మేమైతే ఉంగుటూరు అయితే వెళ్తున్నామండి. మార్కెట్ చూపిస్తాను మీకు. ఉంగుటూరు అయితే మేము వచ్చామండి. చూసారా, మసాలా ప్యాకెట్ అయితే తీసుకుంటున్నామండి మేము. పొలాన్ని చేసే పనులు ఇవి అయ్యి. అల్లం పేస్ట్ కూడా ఒకటి ఇవ్వండి.
10 రూపాయలదమ్మా, 5 రూపాయలు.
10 రూపాయలు ఇవ్వండి. 10 ఇచ్చేవెందుకే, ఆయనకి 20 ఇవ్వాలి. చూసారు కదా, మరి షాప్ దగ్గర భోజనం టైం అయితే చికెన్ తినాలనిపించి ఉంగుటూరు అయితే రావాల్సి వచ్చిందండి. మరి చూపిస్తాను మొత్తం మీకు మార్కెట్. అందులో కాంబినేషన్ నిమ్మకాయ, కొత్తిమీర కూడా తీసుకుంటున్నామండి. చూడండి మరి. హాయ్ చెప్పమ్మా. ఇది మార్కెట్ అండి. గోంగూర కూడా ఉంది ఫ్రెష్గాని. చూసారు కదా, బొత్తుకు అయిపోయి. కూరగాయలు కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. ఇదిగోండి. ఏం తీసుకుంటావు ఇప్పుడు? జిలాబీ తీసుకుంటావా? హాయ్. తాజాగా ఉన్నాయండి వాళ్ళు అయితే తీసుకుంటున్నాం మేము. ఇగో మిరపకాయ బజ్జీ చూసారా? చూడండి ఉంగుటూరు వంతెన ఇది. శ్యామలా నువ్వు కనపడవు లేవే. ఇగో చూసారా, మొత్తం షాపులండి. మన ఉంగుటూరేనండి, ఉంగుటూరు మండలం. షాప్కి అయితే వచ్చామండి మేము. జోళ్ళు అయితే తీసుకున్నాము ఒక జత. ఇదిగోండి, 200 పెట్టి తీసుకున్నాం మేము. బాగుందండి షాపు ఉంగుటూరు, మన ఉంగుటూరులో వంతెన దగ్గరే. మరి మీరు కూడా ఎవరన్నా తీసుకోవాలనుకుంటే ఇక్కడికి రండి. రేట్లు కూడా తక్కువగా ఉన్నాయి, అనుకూలంగా ఉన్నాయి ఫ్రెండ్స్. మరి ఓకేనా? నడు. మరి బొమ్మలండి, ఈవిడ ఎవరో మనకు తెలియదు, ఈయన కూడా ఎవరో తెలియదు. విగ్రహాలు అయితే పెట్టి ఉంచారండి. మరి ఇదిగో తెలుగుదేశం పార్టీ. చూసారా, ఈ కార్లన్నీ దొంగదారిని వెళ్తున్నాయండి. అదే మరి టోల్గేట్ దగ్గర అమౌంట్ కట్టాలి కదా, అవి కట్టాలని పక్క పక్కల నుంచి అయితే వెళ్తున్నారండి. ఇగో కాలువ అయితే వదిలేశాడు, మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి, చాలా పెద్దగా ఉంది కదా. ఇదిగో చూసారా, మన ఏలూరు కాలువ అండి ఇది. చూసారు కదా, ఇదిగో ఇలా వెళ్తాయండి. మనం మొత్తం అయితే మరి మేము పని చేస్తాం కదా, బాదం పొడి లొకేషన్ ఇది. చూసారు కదా, ఇదిగో వంతెనండి ఇది. వచ్చేసాము, ఆటో ఎక్కేసి వెళ్ళిపోతాం మేము. అన్నీ తీసుకున్నాము.
ఆటో అయితే ఎక్కేసామండి మేము. మరి షాప్ కాడ దిగిపోదాం. ఫ్రై అయితే చేస్తాడు, చూపిస్తాను మీకు.
నీ ఆట అయింది.
ఆటో అయిన బాగా గుర్తెట్టుకున్నాను.
అయ్యింది ముందు.
ఓకే. చికెన్ ఫ్రై అయితే రెడీ చేస్తున్నాను చూడండి, వెరైటీ. మరి ఇగో ఉల్లిపాయలు కట్ చేసుకున్నాం, ఇది నిమ్మకాయ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఫ్రై చేసేసాం. పక్కకైతే తీసేస్తున్నామండి.
పాప
పై పక్కకు తీసేసాం కదా. ఇదిగో ఉల్లిపాయలు ఫ్రై చేస్తున్నానండి చూడండి.
కుటుంబం అందులో ఆడేయండి జాగ్రత్తగా.
మా తమ్ముడు మేము ప్రయోగాలండి షాప్లో. బాగా బ్రౌన్ కలర్ అయితే వచ్చేసినాయండి మరి ఉల్లిపాయలు. ఇదిగో చూసారా, ఇదిగో చికెన్ అయితే ఇందులో వేసేద్దామండి. వాటర్
మా పాప చంద్రమా, నువ్వు అడవుడి అడవుడిగా చెప్పు, మామూలుగా చెప్పు. మా కెమెరాలో చూసి అక్కడ ఏదో అయిపోతుందేమో అనుకుంటాడు.
చికెన్ వేస్తామండి. మరి ఫ్రై అవుతుంది, ఒక 2 మినిట్స్ అయితే ఉడకాలండి.
తిరక్కు, ఎలా అయితే
అయితే ఎగిరిపోవాలండి. దగ్గరికి ఎగిరిపోయింది కదండి. మరి ఇలా కొత్తిమీర అయితే వేసుకోవాలి. కొత్తిమీర వేసి బాగా కలుపుకోవాలి. ఇది చూసారా, ఇలా బాగా ఫ్రై అయిపోవాలండి చికెన్ ఫ్రై. వెరైటీగా ఉంది కదా ఇది. ఈ విధంగా చేయండి మీరు కూడా, చాలా చాలా బాగుంటుంది. మరి ఇందులోకి కారం వేయాలి ఇప్పుడు. మరి పచ్చికారం అయితే వేసుకుందామండి మనం. ఓకే ఫ్రెండ్స్, పచ్చికారం అయితే వేద్దామండి ఇందులో. చూద్దాము, కలర్ఫుల్గా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. దానికి సరిపడంత కారం అయితే పడుతుందండి. ఆ విధంగా కలుపుకోవాలి. చాలమ్మా.
ఇప్పుడైతే సరిపోయిందండి కారం. బాగుంది కదా, బాగా కనబడుతుందా ఫ్రెండ్స్? మరి భోజనానికి లేట్ అయింది, అయినా ఓపికగా మేము చాలా ఓపికగా రెడీ చేసుకుంటున్నామండి, టేస్టీగా ఉండాలని. మూత పెట్టేసుకుందాము. చూసారా ఫ్రెండ్స్, ఫ్రై అయితే బాగా రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు మరి దీన్ని ఇది ఎలా ఉందనేది టేస్ట్ అయితే చేద్దాం ఫ్రెండ్స్. మరి ఫ్రై ఎలాగుందా?
సూపర్గా ఉందా?
బాగుందా?
చాలా బాగుంది.
ఓకే, తినైతే తిను. శ్యామల ఎలాగుంది కర్రీ?
చాలా బాగుంది.
ఓకే ఓకే. అమ్మ ఫ్రై ఎలాగుందిరా?
సూపర్.
బాగుందా?
బాగుంది, చాలా బాగుంది.
ఓకే ఓకే. ఎలా ఉంది రాజు కర్రీ ఫ్రై?
బాగుందండి.
బాగుందా? ఓకే ఫ్రెండ్స్, మరి ఫ్రై అయితే చాలా బాగుందండి. మేము ఎన్ని వెరైటీలు పెట్టుకున్నాం చూసారా. ఇక గొట్టు మీద ఇవాళ వన భోజనాలు తిన్నట్టు మేమైతే బయట తినేస్తున్నామండి ఈరోజు. ఇగో చికెన్ ఫ్రై, ఇదిగో పప్పు, ఆకుకూర, ఇగో ఉల్లిపాయ, నిమ్మకాయ, ఇదిగో నా రైస్ అండి ఇది. ఓకే, మరి అన్నీ చూపించాను కదా. ఇదిగో బంగాళదుంప ఫ్రై ఇది. ఇగో చంద్రమ్మ అయితే చాలా అయితే తెచ్చుకుంది ఫ్రెండ్స్. మరి ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye bye
ఎల్లుల్లిపాయ ముక్కుతే దెబ్బేసింది.
bye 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 bye.